అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. నిన్న B R S party working president K T R గద్వాల్లో ఒక భారీ బహిరంగ సభ పెట్టిండు. అది భారీ బహిరంగ సభ అని కూడా అనొద్దు, ఒక సభ పెట్టిండు. ఆ సభకు భారీ బహిరంగ సభకు ఎంతమంది జనాలు వస్తారో అంతమంది జనాలు వచ్చారు. నిన్న గద్వాల్లో జరిగినటువంటి సభను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా వాళ్ళ ఫోన్లలో చూసిరట, కొంతమంది టీవీలలో చూసిరట. కేటీఆర్ ఏం మాట్లాడతాడు, మరి గద్వాల్ అనేది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సొంత గడ్డ, సొంత జిల్లా, మరి అక్కడ ఏం మాట్లాడిండు కేటీఆర్? రేవంత్ రెడ్డికి ఏమైనా సవాల్ విసిరిండా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఆయన బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిండు, ఆయన గురించి ఏమైనా మాట్లాడతాడా? పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేల గురించి కేటీఆర్ ఏమైనా మాట్లాడతాడా? ప్రభుత్వ వైఫల్యాల గురించి ఏమైనా మాట్లాడతాడా? అసలు ఏం చెప్తాడు కేటీఆర్ అని చెప్పి నిన్న రేవంత్ అన్న, కాంగ్రెస్ పార్టీ లీడర్లు చాలామంది వాళ్ళ ఫోన్లలో చూసిరట. కేటీఆర్ వ్యవహారం చూసి, కేటీఆర్ మాటలు చూసి, కేటీఆర్కు ప్రజలల్లో ఉన్నటువంటి పలుకుబడి చూసి పర్షాన్ అయిపోయారు, షాక్ అయిపోయారు. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, నేను గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. ఇక సబ్జెక్ట్లోకి వెళ్తే, కేటీఆర్ నిన్న గద్వాలకు పోతున్నటువంటి నేపథ్యంలో జడ్చర్ల నుండే స్వాగతాలు పలకడం స్టార్ట్ అయింది. Not only గద్వాలకు సంబంధించినటువంటి జనం, పక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి జనాలు కూడా కేటీఆర్ దగ్గరకు వచ్చి క్రేన్లతోటి పూలమాలలు వేసారు. కేటీఆర్కు స్వాగతం, ఘన స్వాగతం పలికిరు. అసలు కేటీఆరే పరిశాన్ అయిందట, అరే ఇక్కడికి వస్తే ఇంత అద్భుతంగా ఉంటుందా, ఇంతమంది జనాలు స్వచ్ఛందంగా వచ్చి నన్ను స్వాగతం పలుకుతారా, వావ్ సూపర్ అని చెప్పి కేటీఆరే అనుకున్నాడట. కేటీఆర్ పక్కన ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కూడా చెప్పిండట, ఇంత అద్భుతంగా ఉందేంది మనకు ప్రజలలో రెస్పాన్స్ అని చెప్పి కేటీఆర్ పరిశాన్ అయిండు. ఎందుకు కేటీఆర్ షాక్ అయిందంటే, వాస్తవానికి గద్వాలలో బీఆర్ఎస్ పార్టీ సరైనటువంటి లీడర్ ఇప్పుడు ప్రజెంట్ లేరు. ఉన్నటువంటి లీడర్ ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి లీడర్ ఎవరు? సరే ఉన్నారు ఇద్దరు ముగ్గురు లీడర్ ఉన్నా కూడా వాళ్ళు కాంగ్రెస్లో ఉన్నారో బీఆర్ఎస్లో ఉన్నారో అది కూడా దిక్కుతోచనటువంటి పరిస్థితి. అయినా సరే కేటీఆర్ గద్వాలకు పోతే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా వచ్చిర్రు, వచ్చి కేటీఆర్తో మాట్లాడిర్రు. నిన్న కేటీఆర్ పోయినప్పుడు అక్కడ సినారియో ఎట్లుందో కొన్ని వీడియోలు నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. కేటీఆర్ గద్వాలకు ఎంటర్ అవుడుతోటే కేటీఆర్ ఏ విధంగా ఆ కారు పైకి లేచి అందరికీ నమస్తే పెడుతున్నాడు, ఎంతమంది జనాలు కేటీఆర్కి చేతులు ఇస్తున్నారు, చేతులు కలుపుతుర్రో ఒక వీడియో చూడండి. సో మీరు చూస్తున్నారు కదా కేటీఆర్కి సంబంధించినటువంటి కొన్ని విజువల్స్ ఇవి. ఆయన కారు పైకెక్కి సన్ రూఫ్ తీసి మరి జనాలకు అందరికీ కూడా హాయ్ అని చెప్తా ఉన్నాడు. అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ అందరూ కూడా కేటీఆర్కు చేతులలో చేయించి మరి హాయ్ అన్న అని చెప్పి స్వాగతం పలికేటటువంటి కార్యక్రమం చేశారు. నిన్న మొత్తం పూర్తి స్థాయిలో అక్కడ కేటీఆర్కి సంబంధించినటువంటి సభ ఫుల్ సక్సెస్ అయింది. గద్వాల్కి సంబంధించిన వ్యవహారంలో సో ఎక్కడ పోయినా కూడా కేటీఆర్కు అందరూ కూడా ఘన స్వాగతం పలికేటటువంటి కార్యక్రమం చేసిర్రు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కండువాలు చాలామంది జనాలు అక్కడ కప్పుకున్నారు. కార్యకర్తలు, తర్వాత అక్కడికి వచ్చినటువంటి జనాలందరూ కూడా బీఆర్ఎస్ జెండాలు పట్టుకున్నారు. అసలు గద్వాల ఎమ్మెల్యే ఆయన కాంగ్రెస్ పార్టీలోకి పోయినా కూడా అక్కడ కేటీఆర్ పోయినప్పుడు అంతమంది జనాలు రావడం అనేది అసలు మామూలు విషయం కాదు. గద్వాల ఎమ్మెల్యే దగ్గర అంటే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు కూడా కేటీఆర్ను వచ్చి కలిసిరట. అన్నా మాకు మంచిగా అనిపిస్తలేదు, అనవసరంగా పోయిండు అని చెప్పి కేటీఆర్తో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిరట. చూసిరు కదా, కేటీఆర్ ఇట్లా పోతుంటే కేటీఆర్కు చేతులు ఇస్తురు, చేతులు కలుపుతురు, అన్నా అన్నా అని చెప్పి మొత్తుకుంటురు. తర్వాత కేటీఆర్ అసెంబ్లీకి పోయినప్పుడు, అసెంబ్లీ నుండి బయటకు వచ్చినప్పుడు గణపతి బప్పా మోరియా కావాలయ్యా యూరియా అని చెప్పి కొన్ని నినాదాలు ఇచ్చిరు వాళ్ళు. కొన్ని నినాదాలు ఇస్తే కేటీఆర్ పోతుంటే కారులో చాలామంది జనం గణపతి బప్పా మోరియా కావాలయ్యా యూరియా అని చెప్పి రైతులు నినాదాలు ఇస్తారు. ఆ నినాదాలు చూసి కేటీఆర్ షాక్ అయిందట. అంటే గ్రామ స్థాయిలో కూడా జనాలు మనల్ని రిసీవ్ చేసుకుంటుర్రు, మనం మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తుర్రు, అందరు జనాలు మనల్ని ఫాలో అవుతుర్రు అని చెప్పి కేటీఆర్కి అర్థమైపోయింది. రేవంత్ అన్న నిన్న కేటీఆర్ సంబంధించినటువంటి సభను మొత్తం మానిటరింగ్ చేయించిండు. ఏది ఇంటెలిజెన్స్ వ్యవస్థను పెట్టి అసలు కేటీఆర్ ఏం చేస్తుండు, ఎవరిని కలుస్తుండు, ఆ సభ ఎట్లా సక్సెస్ అయిందా ఫెయిల్ అయిందా, జనాలకి ఏమైనా డబ్బులు ఇచ్చి తీసుకొచ్చిరా, స్వచ్ఛందంగా పబ్లిక్ వచ్చిరా ఏందనేది రిపోర్ట్ కావాలంటే ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు కదా సాధారణంగా ప్రతిపక్ష పార్టీ లీడర్ల సభల కాడ మీటింగ్ల కాడ వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అక్కడ జరుగుతున్న పరిణామం అంతా కూడా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తారు. కాబట్టి ఇంటెలిజెన్స్ వాళ్ళు రేవంత్ అన్నకు చెప్పిరట నిన్న జరిగినటువంటి సభ, నిన్న జరిగినటువంటి కథ అంతా. కానీ రేవంత్ అన్న ఇప్పటికీ పరిశానలో ఉన్నాడు. అరే గద్వాల్లో కేటీఆర్ పోతే అసలు గద్వాల్ అనేది ఇప్పటిదాకా అసలు ఆ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, ఆయన బీఆర్ఎస్లో ఉన్నాడో కాంగ్రెస్లో ఉన్నాడో బీజేపీలో ఉన్నాడో ఇంకే పార్టీలో ఉన్నాడో ఆయనకే క్లారిటీ లేదు. ఆయన అయోమయంలో ఉన్నాడు, పరిశానలో ఉన్నాడు, టెన్షన్లో ఉన్నాడు, షాక్లో ఉన్నాడు. అసలు దిక్కుతోచనటువంటి కాన్స్టిట్యున్సీకి పోయి నువ్వు ఆ కాన్స్టిట్యున్సీ జనమే పరిశానలో ఉన్నారు, ఈ ఎమ్మెల్యే ఎటున్నాడో కాన్స్టిట్యున్సీ జనానికి అర్థమైతలేదు. అలాంటి పరిస్థితుల్లో కేటీఆర్ పోయి అక్కడ సభ పెట్టడం అంటే జోక్ కాదు కదా. ఆ సభలో పెట్టడం కాక సభలో గద్వాల ఎమ్మెల్యేకు సవాలు విసిరిండు, రేవంత్ రెడ్డికి సవాల్ విసిరిండు. రేవంత్ రెడ్డికి సవాల్ విసిరినటువంటి వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతుంది. ఒకసారి ఆ వీడియో చూడండి.
ప్రజలే నిర్ణయం చేస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒకటే ఒక్క ఎమ్మెల్యే మా పార్టీ నుంచి నీ పార్టీలోకి వచ్చినాడు గద్వాలలో. ఇక్కడనే గద్వాల తేరు మైదానం నుంచి నేను సవాల్ చేస్తా ఉన్నా, రాజీనామా చేయి, ఎలక్షన్ కు రా, ఎవరేందో ఎవరి సత్తా ఏందో గద్వాల తాలూకా ప్రజలు నిర్ణయిస్తారని చెప్తా ఉన్నా.
చూసిరు కదా, చెప్తున్నాడు గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తోటి రాజీనామా చేపియండి, పది మంది ఎమ్మెల్యేలతోటి కూడా రాజీనామా చేపియండి, మళ్ళీ ఎన్నికలకు రెడీ అవుతాం, వాళ్ళు గెలుస్తారో మేం గెలుస్తారో చూద్దామని చెప్పి కేటీఆర్ చెప్తున్నటువంటి మాట. ఈ ఒక్క వీడియోనే కాదు, నిన్న కేటీఆర్ కరెక్టు ఆ సభా ప్రాంగణం దగ్గరికి ఎంటర్ అవుడుతోటే పెద్ద పెద్ద క్రేన్లతోటి పూలమాలలు వేయడం, ముంగట జనాలు మొత్తం నైట్ టైము మామూలు విజువల్ కాదు, మొత్తం యువత ఎక్కువ నిన్న పార్టిసిపేట్ చేసిరు ఆ కేటీఆర్కి సంబంధించినటువంటి సభ. ఒకసారి ఒక వీడియో చూపిస్తా, ఈ వీడియో కూడా చూడండి.
నా పేరు సిరిసిల్ల, మాది తాండ్ర గ్రామం. నేను సర్పంచ్ని.
సభ దగ్గరికే రండి సారు, ఒక నిమిషంలో ఆడకు వస్తున్నాడు. ముందుకు బాబు, ముందుకు రా. సభ దగ్గరికే రెండు నిమిషంలో సార్ ఆడకు వస్తున్నాడు. పంపై రెడ్డినేని లక్ష్మమ్మని మా గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ వర్కరు ఆమె సాధించినాను.
ఒకరు ఒకరు తోసులాడకండి, కింద పడుతున్నారు.
ఈ పాట ద్వారా మేము శ్రీపేట గడ్డ మీద మాట్లాడుతున్నామంటే నమస్తే తెలంగాణ వాళ్ళ తెరువైంది. నమస్తే తెలంగాణ వాళ్ళు మమ్మల్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఈ పాట వలన మొత్తం వీడియో తీసి సోషల్ మీడియాలో వేసి మమ్మల్ని
బాబు ట్రాఫిక్ క్లియర్. ప్రజానీకం ముందు ఎవరు ముందు రాకండి. సార్ కారు ముందు పోవాలి, కారు ముందు, కారు ముందు పోవాలి సార్. దయచేసి ముందు పోవాలంటే సహకరించాలి.
చూసిరు కదా, దాదాపు రెండు నిమిషాలు ఉంది ఈ వీడియో, కానీ ఒక నిమిషమే మీకు చూపించే ప్రయత్నం చేసిన. కేటీఆర్ ఎంటర్ అయినాక చాలామంది యువకులు వచ్చి కేటీఆర్కు ఆ స్వాగతం పలుకుడే కాకుండా క్రేన్లతోటి పూలమాలలు వేస్తారు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఏమనుకున్నారంటే కేటీఆర్ పని అయిపోయింది, కేసీఆర్ పని అయిపోయింది, బీఆర్ఎస్ పని అయిపోయిందిగా, వరంగల్లో కేసీఆర్ భారీ బహిరంగ సభ పెట్టిండు, అదే సభ లాస్టు, ఇసుకెత్తే రాలనంత జనం వచ్చారు అక్కడ, ఇక కేటీఆర్ ఎక్కడ సభ పెట్టలేడు, బీఆర్ఎస్ ఎక్కడ సభ పెట్టలేరు, సభలు పెట్టినా ఫెయిల్ అయిపోతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్లు రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేశారు. కానీ కేటీఆర్ సభ చూసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చింది, అరే ప్రజలలో బీఆర్ఎస్ పార్టీకి జోరు పెరుగుతుంది, ప్రజలలో బీఆర్ఎస్ పార్టీకి ఇంకా మద్దతు పెరుగుతుంది. కేటీఆర్ లాంటి వ్యక్తి పోతే వాస్తవానికి చాలామంది బీఆర్ఎస్ అంటే కేసీఆర్ అనుకుంటారు, కానీ ఇప్పుడు కేటీఆర్ అనుకుంటారు. కేటీఆర్ లాంటి వ్యక్తులు పోతే కేటీఆర్ని చూసి కూడా ఇంతమంది జనాలు వస్తున్నారంటే జోక్ కాదు కదా. ఇప్పుడు కేసీఆర్ తర్వాత ఉన్నటువంటి ఆప్షనే కేటీఆర్ కదా, కానీ ఇంతమంది జనాలు వస్తున్నారు, ఇంతమంది జనాలు వచ్చి స్వచ్ఛందంగా స్వాగతం పలికేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గండికోటలో సభ పెట్టిండు, రేవంత్ రెడ్డి కొన్ని నియోజకవర్గాలలో సభ పెడితే చాలామంది జనాలకు ఐదు వందలు ఆరు వందలు బిర్యానీ ప్యాకెటు, తర్వాత ఒక మందు సీసా బాటిలు ఇట్లా ఇచ్చి రప్పించినా కూడా జనాలు రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఒక ఐదు పది నిమిషాలు విని మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు డబ్బులు తీసుకొని. అసలు రేవంత్ రెడ్డి సభకు రావడానికి జనాలు ఇష్టపడతలేరు. అసలు అధికార పార్టీకి ఏమైనా సభలు ఉంటే ఇన్ఫ్లుయెన్స్ వాడి తెచ్చుకోవాలి, కానీ ప్రతిపక్ష పార్టీకి ఇది ఒక అడ్వాంటేజ్ అన్నట్టే. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా షాక్ అవుతాడు కదా, అరే కేటీఆర్ ఓటుతోటి గింతమంది జనాలు వచ్చుడు ఏంటి, గింతమంది జనాలు వచ్చి స్వాగతం పలుకుడు ఏందనేది పెద్ద షాకింగే కదా. కానీ ఇప్పుడు రేవంత్ అనే పరిశాన్లో ఉన్నాడు, గింతమంది ఇట్లా జనాలు వచ్చిరు, ఏం కథ, అసలు ఏం జరిగింది, డబ్బులు ఇచ్చిరా ఏమన్నా, డబ్బులు ఇస్తే జనాలు వచ్చిరా అని చెప్పి రేవంత్ అన్న అట్లా కూడా ఇంటెలిజెన్స్ని పెట్టి మరి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఎందుకంటే రేపటి రోజు రేవంత్ అన్న ఏదైనా సభలు ఉన్నా మీటింగ్లు ఉన్నా మాట్లాడడానికి స్కోప్ ఉంటుంది కదా, ఇయో పలాని కేటీఆర్ గద్వాలు పోయినప్పుడు పైసలు ఇచ్చి తెప్పించుకున్నాడు జనాలని అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పొచ్చు. కానీ ఇప్పుడు చెప్పడానికి ఆప్షన్ లేదు, ఎందుకంటే డబ్బులు ఇచ్చి తీసుకొచ్చినటువంటి జనాలు కాదు. రాత్రి ఎనిమిది తొమ్మిదింటి దాకా, రాత్రి ఏడు గంటల దాకా కేటీఆర్ పోయేదాకా అక్కడనే ఉన్నారట గద్వాల్లో. కేటీఆర్ సభ పెట్టి మీటింగ్ పెట్టి మాట్లాడేదాకా జనాలు అట్లే నిల్చున్నారు.
అసలు బోరు కొడతలేదు. కేటీఆర్ మాట్లాడిన ప్రతి మాట వింటుర్రు. ఇంకా అక్కడ మొత్తం యువతే, యువకులే ఉన్నారు కంప్లీట్గా. ఇప్పుడు మనం మొన్న సెక్రటేరియట్ కాడ గణపతి నిమజ్జనాలు అప్పుడు చూసినాం కదా, గులాబీల జెండలే రామక, తర్వాత దేకులేంగే సారే కావాలని అంటున్నారే అని చెప్పి పాటలు, ఇవన్నీ చూసినప్పుడు అరే యువకులంతా బీఆర్ఎస్ వైపు ఉన్నారా, బీఆర్ఎస్ వైపు చేంజ్ అయిపోయినారా అని చెప్పి అనిపించింది. సేమ్ ఇప్పుడు కేటీఆర్ గద్వాలు పోయినప్పుడు కూడా గద్వాల జనము వాళ్ళ రెస్పాన్స్ చూసి అరే జనం మొత్తం బీఆర్ఎస్ వైపు వచ్చేసిర్రా, కాంగ్రెస్ పని అయిపోయిందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఖతమైపోయిందా అనేటటువంటి తరహాలో అనిపించింది. కానీ కేటీఆర్ భారీ బహిరంగ సభ రేవంత్ రెడ్డి చూసి షాక్ అయిండు, పరిశాన్ అయిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. నాకు తెలిసి మ్యాక్సిమం రేవంత్ రెడ్డి టీవీలో చూస్తాడు లేదా ఫోన్లో చూస్తాడు, కొన్ని మీడియా ఛానల్స్లో వచ్చినటువంటి అవి కూడా చూస్తాడు. రేవంత్ రెడ్డి సభలలో ఏడన్నా చూడరు మీరు, రేవంత్ రెడ్డి ఎక్కడైనా సభలు పెడితే జనాల వైపు కెమెరా పెట్టరు. ఎందుకంటే జనాలు ఎంతమంది మా అంటే వంద మంది రెండు వందల మంది ఉంటారు కదా, వాళ్ళని ఏం చూపించాలని చెప్పి రేవంత్ రెడ్డిని మాత్రమే క్యాప్చర్ చేసి చూపిస్తారు. కానీ ఇక్కడ మాత్రం పబ్లిక్ని చూపించారు కేటీఆర్ సభలో. కేటీఆర్ సభలో పెద్ద పెద్ద కెమెరాలు కూడా లేవు కదా, ఫోన్ కెమెరాలే. ఫోన్ కెమెరాలో తీయడం, పబ్లిక్ చేయడం. ఇక ఉంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన పార్టీ ఆఫీస్ కెమెరాలు ఏమైనా ఉంటాయి. కానీ నిన్న కేటీఆర్ సభ ఫుల్ సక్సెస్ అయింది, మామూలు సక్సెస్ కాలే. ఇంకా కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు కూడా ఒక్కొక్కటి తూటాల లెక్క మాట్లాడిండు. ఆయన ఏం మాట్లాడిండో కూడా నేను కొన్ని వీడియోలు మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తా. రేవంత్ రెడ్డికి కేటీఆర్ భారీ షాక్ ఇచ్చాడు, మామూలు షాక్ ఏలే. రేవంత్ రెడ్డి సొంత గడ్డపైన కేటీఆర్ మాట్లాడినటువంటి మాటలు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు కేటీఆర్. పెద్ద పెద్ద సవాల్ విసిరే కార్యక్రమం చేసిండు. ఈ సవాల్ని రేవంత్ రెడ్డి స్వీకరిస్తాడా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. రేవంత్ రెడ్డి గతంలో స్వీకరించిన ఆయన విసిరినటువంటి సవాల్ని కేటీఆర్ స్వీకరించిండు. ఇది ఆయన చెప్పిండు కదా, దమ్ముంటే చర్చకు రా, ఏ ప్రభుత్వం బాగుందా మా ప్రభుత్వం బాగుందా అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ విసిరి ఢిల్లీకి పోయిండు. ఆ సవాల్ని కేటీఆర్ స్వీకరించి రా మరి నేను ఇక్కడికి వచ్చిన సోమాజిగూడ ప్రెస్ క్లబ్ కంటే క్లబ్బులకు పబ్బులకు విలువద్దని చెప్పి రేవంత్ రెడ్డి చిన్నగా జారుకునే ప్రయత్నం చేసిండు. ఆ రోజు మనం పెద్ద ఎత్తున చూసినాం. సో కేటీఆర్ ఇప్పుడు సవాల్ విసిరిన సవాల్ను రేవంత్ రెడ్డి స్వీకరిస్తాడో లేదో తెలియదు. పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించిన వ్యవహారంలో ఆ సవాల్ ఏంది, రేవంత్ రెడ్డి సొంత గడ్డపైన కేటీఆర్ నిన్న ఏం మాట్లాడిండు అనేది, రేవంత్ రెడ్డి ఎట్లా ఉలిక్కి పడ్డాడు అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పక్కా మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా. కొన్ని వీడియో లింక్ ఉన్నాయి. కేటీఆర్ నిన్న గద్వాలకు పోయినప్పుడు అక్కడ సభ, అక్కడ వ్యవహారం, అక్కడ ఏం జరిగింది, ఎట్లా హడావిడి జరిగింది అనేది కొన్ని వీడియోలు కూడా ఉన్నాయి. ఇంకొన్ని వీడియోలు కూడా మీరు చూసేటటువంటి కార్యక్రమం చేయండి. కేటీఆర్ ఎక్స్పెక్ట్ చేయలే కావచ్చు ఇంతమంది జనాలు వస్తారని చెప్పి. కేటీఆర్ మాట్లాడిన మాటలు, కేటీఆర్ సభ, కేటీఆర్ కాన్వాయ్, కేటీఆర్ సభకు ఎంతమంది జనాలు వచ్చారు అనేది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చూసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా నిన్న మొత్తం కేటీఆర్ సభను మానిటర్ చేసిరట, చూసిర్రట, ఇంటెలిజెన్స్ ద్వారా రిపోర్ట్ తెలుసుకున్నారట, డబ్బులు ఇస్తే వచ్చిరా, ఏం జరిగింది, ఎంతమంది వచ్చిర్రు, ఎట్లొచ్చిర్రు, అసలు కేటీఆర్ ఏం మాట్లాడిండు, ఏం చేద్దాం అనుకుంటుండో తెలుసుకున్నారు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి ఒక చర్చ.